అంటే ప్రభుత్వం వెనక్కి తగ్గదు కదా.
తగ్గదు.
ఇప్పుడు ఆల్రెడీ బాబు గారు నిన్నే ప్రకటించేశారు దానికి సంబంధించి, అదొక చర్చ అనుకోండి. కానీ వెనక్కి తగ్గనప్పుడు ఇది జస్ట్ ఏదో ఒక ఇదేనా, ట్రైలేనా, అంతకుమించి ఏమైనా ఉపయోగం ఉంటుందా వైసీపీకి?
ఎప్పుడైనా సరే ప్రభుత్వం తగ్గడం కోసం పోరాడరు, ప్రభుత్వం చేస్తున్న తప్పని ప్రజలకి తెలియజేయడం కోసం పోరాడతారు. అదే జరుగుతుంది ఇప్పుడు.
సార్, నిజంగా వీళ్ళు ఆరోపిస్తున్నట్టు ఒక భారీ స్కామ్ ఉందా దీని వెనక?
నేనైతే కుంభకోణం అంటే ఒకటి, ప్రభుత్వ భూమిని వాళ్ళకి అప్పనంగా కట్టబెట్టడం అనేది ఖచ్చితంగా కుంభకోణం.
పీపీపీ వెనక
అయితే లక్షల కోట్లు అన్న కానీ ఒక్కొక్క కాలేజీకి ఒక 50 కోట్లు 100 కోట్లు లంచం అయితే తీసుకోవచ్చు వీళ్ళు సులభంగా.
జీతాల గురించి కూడా
ఎందుకంటే ఒక కాలేజీ కట్టడానికి 1000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది.
భూములు ఇచ్చి
1000 కోట్ల రూపాయలు వీళ్ళకి ఉచితంగా ఇస్తున్నప్పుడు 100 కోట్లు వీళ్ళు తీసుకుని ఇంకో 200 కోట్లు దాని మీద ఖర్చు పెట్టుకుంటే వాళ్ళు డబ్బులు సంపాదించేయచ్చు. ఓ రకంగా చెప్పాలంటే పక్కాగా కట్టిన బిల్డింగ్ని తీసుకెళ్ళి ప్రైవేటు వాడి చేతిలో పెట్టినట్టు అప్పనంగా, నువ్వు నడుపుకోరా అని, అంతకుమించి ఏం లేదు.
జీతాల పేరుతో కూడా నిజంగా దోపిడీ జరుగుద్దా? నిన్న ఆయన ఆరోపించినట్టు.
అంటే దోపిడీ ఏముంది, జీతాలు అందులో ఉన్నటువంటిది వాస్తవంగా ఆ ఉద్యోగుల్ని డైవర్ట్ చేయకూడదు. ఆ ఉద్యోగుల చేత కేసు వేయించాలి అవసరమైతే హైకోర్టు సుప్రీంకోర్టు దాకా. ఎందుకంటే ప్రభుత్వం చేతిలో ఉండి ప్రైవేట్ వాళ్ళ చేతిలోకి ఎట్టబోతాడు ఎవడు చేయడానికి, వీళ్ళు ఎవరు అసలు? ప్రైవేటు దాన్ని ప్రభుత్వం జాతీయం చేయడం ఉంటుంది. ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి వాళ్ళని తీసుకెళ్ళి ప్రైవేట్ చేయడం ఏంటి? ఉద్యోగాలకు 2 నెలల జీతం ఇస్తామంటే ఏంటి?
అదే కదా.
అది న్యాయ పోరాటం చేయదగ్గ అంశం. అది
అంటే అది అమల్లోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఏమన్నా మరి తిరుగుబాటు ప్రకటిస్తారేమో చూడాలి పూర్తిగా వచ్చిన తర్వాత.
చూడాలి.
రైట్, చూద్దాం. నిజంగా వైసీపీ నేతల మీద ఒక ట్రాప్ రాజకీయం ఏమైనా నడుస్తోందా, లేదంటే వైసీపీ